హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే అస్సలు బాగలేదు ఫ్రెండ్స్, వీడియో కూడా పెట్టలేకపోయాను. నిన్న షార్ట్ వీడియోలు ఉంటే పెట్టాను అనమాట. అస్సలు బాగలేదు. బాగా స్టోరీ ఇంట్రెస్ట్గా నడుస్తున్నప్పుడే నాకు బాగలేదు, ఏమనుకోమాకండి. రేపు పెట్టాలి అనుకుంటున్నాను. అసలు తలనొప్పి తగ్గట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో కానీ తలనొప్పి తగ్గట్లేదు. ఆ తలనొప్పి తగ్గితే ప్రశాంతంగా ఉంటుందేమో. నేను చేసిన మిస్టేక్ మీరు కూడా ఎవరు చేయమాకండి, అందుకని చెప్దాంలే అని చెప్పేసి అని ఒక వీడియో తీసి పెడదాము అని చెప్పేసి అని వచ్చానమాట. ఇప్పుడు నాకేంటంటే నోరు అసలు బాగలేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి అని ఇగో జాంకాయ ముక్కలు, జాంకాయ కోసుకొని కొద్దిగా సాల్ట్ కారం వేసుకొని తింటున్నాను అనమాట. అంటే నోటికి అదొక రకంగా ఉంది, అందుకని చెప్పేసి అని. ఇదైతే కొద్దిగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా తగులుతూ ఉంటుందని అలా చేసుకొని తింటున్నాను అనమాట. ఇప్పుడు బాగుంది. నేనేం చేశానంటే మీటింగ్ కాడికి వెళ్ళాను కదా ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు మీ అందరూ తెలిసే ఉంటుంది, ఈ కార్తీక మాసంలో నేను అసలు అన్నం తిన్నాను. ఒక పూట టిఫినే చేస్తాను, అది మధ్యాహ్నం పూట ఒక పూట టిఫిన్ చేస్తాను. అంతా వాటర్ తాగుతూ ఉంటాను అనమాట. ఏదన్నా ఆకలేసినప్పుడు ఇలానే జాంకాయో లేకపోతే అరటికాయో యాపిలో ఏదో ఒకటి తింటూ ఉంటాను. అయితే సోమవారం రోజు ఉపవాసం ఉండాను కదా, ముందు ఆదివారం రోజు ఒక పూటే తిన్నాను, సాయంత్రం ఏం తినలేదు. మళ్ళీ సోమవారం రోజు ఉపవాసం ఉండాను. సోమవారం రోజు ఉపవాసం ఉండేసి సాయంత్రం తిన్నా, చపాతీ తిన్నా సాయంత్రం. నేను మంగళవారం రోజు డ్యూటీకి వెళ్ళాను. మంగళవారం ఉదయం ఏం తినలేదు. మధ్యాహ్నం మేడం వాళ్ళు మీటింగ్ కదా భోంచేయి అన్నారు. నాకు మా మేడం తెలుసు అనమాట నేను తిన్నాను సంగతి, ఎందుకంటే మా మేడం కూడా తిందు. మా మేడం అంది, సరే భోంచేస్తావా అంది. నేను చేయను మేడం, నాకు వద్దన్నా. సరే ఎవరి చేతన్నా టిఫిన్ తెప్పించుకుందాంలే అంది. అన్న తర్వాత 1:00కల్లా భోజనానికి లేసారు కదా, ఇంకా మా సార్ వాళ్ళు అన్నారు 3 గంటలకల్లా కంప్లీట్ అయిపోద్ది మీటింగు అని చెప్పేసి అని అన్నారు. సరే ఎవరినన్నా పంపిద్దాం అనుకున్నాం, కానీ ఒకసారి గేట్ వేసారంటే మళ్ళీ తీయరు ఫ్రెండ్స్. అది ఫస్ట్ కాడి నుంచి కూడా ఆ రూల్స్ అని అనమాట. సరేలే ఇంకొక గంటే కదా ఏముందిలే, 3 గంటలకల్లా వదిలిపెడతారు కదా, టైం ఇటు మన అన్నం తినబోయేళ్ళకి 2 అయిద్ది.
అని చెప్పేసి అని అనుకుని మేడం నేను సైలెంట్గా ఉన్నాం. టైం ఎంత అయిందంటే అది ఇది నెలకి 3:30 అయిందనమాట బయటకు వచ్చేళ్ళకి. 3:30 అయితే మేడం వాళ్ళు సారు రెడీగా ఉన్నాడు వెళ్ళటానికి. ఇంక మేడం అంది సరే అయితే నాకు వేరే పని ఇంకోటి అప్పచెప్పింది మేడం. ఆ పని చూసుకొని నువ్వు ఫస్ట్ టిఫిన్ తిని ఆ పని చూసుకొని ఇంటికి వెళ్ళిపోరా, మేము ఇటు గుంటూరుకి వెళ్తున్నాము అని చెప్పేసి అని. సరే మేడం అన్నాం. అయితే నేను ఆ టైంలో అప్పుడు టైము నేను అంతా చేసి అంటే మళ్ళీ బయటకు వచ్చేలాగే 3:30 అయింది. మేడంతో ఒక 10 నిమిషాలు మాట్లాడి అక్కడి నుంచి నేను మళ్ళీ నడుచుకుంటా డిపో దగ్గరకు వచ్చేళ్ళకి ఖచ్చితంగా 4 అయింది టైం. నేను ఆ టైంలో ఏంటంటే దోశ లేకపోతే ఇడ్లో తిన్నట్టయితే బాగుండేది. ఏం తింటాంలే ఇంక ఈ టయాన్ని అని చెప్పేసి అని నా కంటికి వేడివేడిగా గారెలు బోండాలాగా పడ్డాయి అనమాట. ఇవి తీసుకుంటే బస్సులో అయినా తింటా బావచ్చు కదా, టైం కూడా అవుతుంది, మళ్ళీ మేడం పని అప్పు చెప్పింది, ఆ పని అప్పు చెప్పాలి కదా అని చెప్పేసి నేనేం చేశాను, ఒక గారెలను బోండాలు తీసుకొని బస్సు ఎక్కా. బస్సు ఎక్కి ఇంకా బస్సులో తింటా పోయాను అనమాట. అది అందిట్లో సోమవారం ఉపవాసం ఉన్నాను, మంగళవారం ఇంకా సాయంత్రం 4 దాకా ఏం లేదు కదా ఫ్రెండ్స్. నాకైతే ఒళ్ళంతా ఉలకరిచ్చినట్టుగా ఉందన్నమాట. ఇడ్లీ తిన్నట్టయితే బాగుండేది. నేను ఇడ్లీ తినకుండా ఇది తిన్నాను కదా, ఇంకా వేడి అనేది ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇంకా అవి తిన్నా కాడి నుంచి కొద్దిగా తిక్క తిక్కగా ఉంది. సరేలే అని చెప్పేసాను. ఇంకా నాగులవరం కాడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాను. రిటర్న్ అయ్యి వచ్చేటప్పటికి అదేమో మనం అంటే హైవే మీద బస్సులు అయితే ఫాస్ట్గా వెళ్తాయి, కానీ పల్లెటూరు బస్సులు మీ అందరికీ తెలిసిందే కదా, ఇంటింటి ముందు ఆగుతూనే ఉంటాయి. అసలు ఒళ్ళంతా ఎట్టుందంటే అయితే తిన్నా కాసేపటికి చలి జ్వరం లాగా ఒళ్ళంతా పులకరించిపోయి అదొక రకంగా ఉంది. అబ్బా ఏదో తేడాగా ఉంది అనిపించింది నాకు. ఇంకా నేను కూర్చోలేకపోయా అసలు బస్సులో కూడా. ఇంకా తర్వాత అద్దింకి వస్తుందనంగా మా వారికి ఫోన్ చేసి అద్దింకి వచ్చేసే నువ్వు అని చెప్పేసి అని, ఎందుకంటే కొబ్బరి బొండాన్ని అవన్నీ కొట్టించుకొని ఉండు అని చెప్పేసి అని మా వారు వచ్చారు. వచ్చి టాబ్లెట్లు అవి తీసుకొని కొబ్బరి బొండాలు కొట్టించుకొని రెడీగా ఉన్నాడు. బస్సులో అయినా అయితే ఇట్ట ఆనుకొనైనా కూర్చోవచ్చు, బండి మీద అయితే ఇంక అట్టనే కూర్చోవాలి కదా. కానీ ముందు టాబ్లెట్లు వేసుకోవాలని చెప్పేసి అని ఇంకా టాబ్లెట్లు తీసుకొని టాబ్లెట్లు వేసుకొని 1 లీటర్ కొబ్బరి బొండ నీళ్ళు తాగేసి బండి మీద కూర్చుంటే ఇక అంత అసలు చలి వచ్చేసింది ఫ్రెండ్స్, మామూలుగా కాదు.
ఇంకా నాకు అర్థమైంది, అంటే ఏం తినకుండా ఉన్నప్పుడు ఇది తింటే ఇలా అయిద్దని చెప్పేసి అని. అంటే వేడి ఓవర్ వెయిట్ ఎక్కువైపోయింది. వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా నేను మంగళవారం పోయాను కదా, బుధవారం, గురువారం, శుక్రవారం, ఇప్పుడు కూడా నాకు అనేది తగ్గల. కాళ్ళు చేతులు లాగటం అది ఇంకా నాకు కంట్రోల్కి రాలేదనమాట. అంత బాధపడ్డాను. అందుకే ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఉపవాసం ఉండా కానీ లేదా ఏదన్నా ఒక పూట తిని డైట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా నూనె వస్తువులకి దూరంగానే ఉండండి. ఇడ్లీ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే దాంట్లో ఆయిల్ ఉండదు కదా. కొద్దిగా రైస్ క్వాంటిటీ అంటే రవ్వ అంటే రైసే కదా, కొద్దిగా కడుపు నిండినట్టుగా ఉంటుంది, వేడి కూడా ఉండదు అనమాట. నేను అది చేయకుండా ఈ పొరపాటు పని చేసేళ్ళకి ఇలా అయిపోయింది. సురేఖ స్టోరీ అయితే ఇంట్రెస్ట్గా వినే టయానికి నాకు బాగా లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇది చూడాలి, ఈరోజు తగ్గితే తగ్గినట్టు, లేదంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాంలే అనుకుంటున్నాను. నాకు తెలిసి కొద్దిగా అయితే పర్వాలేదు, కాకపోతే కాళ్ళు చేతులు లాగటం అనేది మాత్రం అసలు తగ్గలేదు, అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఈ జాంకాయ ఎలా ఉందంటే కారం కారంగా, తీయంగా, ఉప్పు ఉప్పంగా సూపర్గా ఉంది. మనం నోరు బాగలేనప్పుడు ఇలా చేసుకొని తింటే ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే కారం వేసుకొని తినకూడదు, అది వేడే, కానీ నోరు బాగలేదు కదా, ఇలా తింటే ప్రశాంతంగా ఉందన్నమాట. ఆ రసాన్ని మింగుతూ ఉంటే బాగుంది. జ్వరం వచ్చినప్పుడైనా జాంకాయకి ఏం కాదు ఫ్రెండ్స్, జాంకాయ తినొచ్చు. నేను అందుకని చెప్పేసి ఇలా చేసుకున్నాను. అసలు ఇది తింటంటే దీని ముందు ఇప్పుడు ఏది పనికిరాదు అనిపిస్తుంది, నా నోటికి అలా ఉంది. ఇలాగా బాగుండేప్పుడు అయితే నేను తిన్ను, జాంకాయ తింటాను కానీ ఇలా సాల్ట్ కారం వేసుకొని అయితే నేను తిన్ను. బాగలేనప్పుడు ఇలా తింటా, ఎందుకంటే నోటికి కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి అని. ఇంకా నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ అమ్మ వద్దు జలుబు చేసేది, అసలు ఇంకా ఇబ్బంది పడతా.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. ఎవరు కూడా సరే ఉపవాసం ఉన్నప్పుడు తొందరపడిన అలాగా బజ్జీలు, బోండాలు, గారెలు అయితే తినమాకండి. ఉపవాసం ఉన్నప్పుడు నాకు తెలిసి చపాతీ కూడా తినకూడదు ఫ్రెండ్స్, వేడేను. ఇడ్లీ, దోశ ఇంకంతకు మించి ఏమొద్దు. డైట్ చేసేవాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కాయలు, జ్యూస్లు ఏదో తాగుతారు కాబట్టి వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. ఇలా ఉపవాసం ఉండేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఇదే చెప్పాలనుకున్నాను. రేపైతే సురేఖ వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, బాగుండా బాగాలేకపోయినా సరేనా? Okay, bye.